సీనియర్ నటుడు sarath kumar వారసురాలుగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తెలుగు, తమిళ చిత్రాల్లో లేడీ విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు Varalakshmi Sarathkumar. కెరీర్లో చాలా బిజీగా ఉన్న Varalakshmi Sarathkumar తను ప్రేమించిన వ్యక్తి Nicholas sachdev తో థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతోంది. పెళ్లికి ముందు 3 రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చెన్నైలో హల్దీ, మెహందీ sangeeth ఫంక్షన్లు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ sangeeth ఫంక్షన్కి పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యి సందడి చేశారు. కూతురు హల్దీ మెహందీ ఫంక్షన్లో sarath kumar గారు ఎంతో ఆనందంతో డాన్స్ చేస్తున్న వీడియోని రాధిక గారి కూతురు రియానే సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ dance video ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా ఆ వీడియో చూసిన నెటిజన్స్ అందరూ కూడా what a energetic performance అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Varalakshmi పెళ్లి చేసుకోబోతున్న Nicholas sachdev కి ఇది రెండో వివాహం. ఆల్రెడీ తనకి ఒక కూతురు కూడా ఉంది. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ లో భాగంగా sangeeth ఫంక్షన్ కి సంబంధించిన ఫొటోస్ ని ఈ వీడియోలో ఇక్కడ మీరు కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.